నమస్తే. మానవ హక్కుల ప్రజా పరిరక్షణ సమితి జాతీయ చైర్పర్సన్ శ్రీమతి డాక్టర్ చలమల హైమావతి. ఈరోజు ఒక ఛానల్ స్టార్ట్ చేశాం. మానవ హక్కుల సదా మీ సేవలో అనేది సుమారు ఇప్పుడు 35 సంవత్సరాల నుంచి ఈ సంస్థలో మేము పనిచేస్తున్నాము. ఒక 11,000 మందికి ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేశాము ఇప్పటికి. ఇది మేము ఇంకా మంచి ప్రోగ్రామ్ చేస్తే ఇంకా ప్రజలకి తెలవాలి, ఒక మంచి ప్రోగ్రామ్ చేస్తున్నాం కదా ఆల్రెడీ అనేది ప్రజలకి ముందుకు తీసుకురావడం జరిగింది ఈ రోజున. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక చిన్న ఫ్యామిలీ ఇష్యూ ఉంటే తీసుకొచ్చాం. దీంట్లో లాయర్ గారు పద్మావతి అమ్మ మా సంస్థలో స్టేట్ చైర్మన్గా ఉన్నారు. అమ్మ నమస్తే అమ్మ. మంజు గారు జిల్లా ప్రెసిడెంట్ గారు డాక్టర్ మంజు గారు, తను కూడా అమ్మ మీరు మన సంస్థ స్టూడియోకి వచ్చినందుకు నమస్తే. మొగిలి గారు సినీ డైరెక్టర్ గారు జాతీయ సెక్రటరీగా వర్క్ చేస్తున్నారు. అందరం కూడా మనం ఫ్రీగా సర్వీస్ చేయాలి, జనాలకు ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా ఏదో చేయాలి అనే ఆలోచనతో ఇది స్టార్ట్ చేశాము. నిజంగా చాలా సంతోషం అమ్మ. ఈరోజు వచ్చిన వారు అమ్మ ఒకసారి మీరు ఎవరు ఒకసారి
భర్త అస్లాం ఖాన్,
రండి అన్న వచ్చి
భార్య మహమ్మద్ ఆరిఫా
ఫేస్ అనేది
నుంచి భార్య ఖమ్మం నుంచి భర్త రావడం జరిగింది.
చెప్పండి మాట. ఎన్ని సంవత్సరాలకి మీకు మ్యారేజ్? ఇద్దరు మీకు క్యాస్ట్ సేమ్ క్యాస్ట్. మరి ఎందుకని విడిపోవాల్సి వచ్చింది?
కొంచెం ఇబ్బందుల వల్ల, కొద్దిగా ఇబ్బందుల వల్ల 5 సంవత్సరాలు.
కొంచెం పెద్దగా మాట్లాడండి. మీకు పిల్లలు ఉన్నారు కదా?
ఇద్దరు బాబులు.
ఇద్దరు బాబులు. వాళ్ళని ఎలా చూసుకుంటున్నారు? మీరైనా చూసేది చూసుకుంటున్నారు అమ్మ? ఏంటి మరి ఎందుకు విడిపోవాల్సి వచ్చింది మీ మిస్సెస్తో?
కొన్ని సమస్యల వల్ల విడిపోవాల్సి వచ్చింది.
ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారు?
నేను ప్రజెంట్ అయితే చికెన్ షాప్లోనే ఉంటాను.
మీరు చికెన్ షాప్ పెట్టుకున్నారు, పని చేస్తున్నారు.
వేరే కాడ పని చేస్తాను.
ఇక మీకు కలిసే ఉద్దేశం లేదా?
లేదు.
ఇద్దరు ఇష్టపడ్డారా? మీ పేరెంట్స్ కూడా అందరూ ఆల్మోస్ట్ పేరెంట్స్ని కూడా కూర్చోబెట్టాము, మాట్లాడాము. రెండు కులాలను కూర్చోబెట్టాము, కుల పెద్దలను కూర్చోబెట్టాము, మాట్లాడాము. మ్యాక్సిమం అమ్మ వీళ్ళకి ఆస్తులేమీ లేవు. అమ్మగారు కూడా ఉర్దూ, భర్త లేరు. ఉన్నది 100 గజాల స్థలమే ఉంది. నా తనంతరం అయిన తర్వాత నా మనవాళ్ళకి కానీ మరి పెట్టుకుంటాను ఒక మాట అన్నారు. నాకు చేతనైన మరికి ఏదైనా ఉంటే నా ఇద్దరు మనవాళ్ళకి నేను చూసుకుంటాను, అప్పుడప్పుడు నా పిల్లల్ని కూడా నాకు చూపిస్తే చాలని వారి అమ్మగారు బాబు అమ్మగారు కోరారు. అలా అని దాని మీద కూడా మేము మనం రాపిచ్చామమ్మా, అన్నీ రాపిచ్చాము.
ఈ రోజు నుంచి విడిగా బ్రతకడానికి, వివాహాన్ని రద్దు చేసుకోవడానికి ఇద్దరికీ సమ్మతమేనా? పిల్లలు మీ దగ్గర ఉంటే పూర్తి బాధ్యత మీదే. పిల్లలు తల్లి దగ్గర ఉన్నప్పుడు మీరు ఏ విధమైనటువంటి వివాదాలు కానీ, వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, డిస్టర్బ్ చేయటం కానీ మీరు చేయొద్దు. ఓకేనా?
దీనికి ఇద్దరికి ఇష్టమేనా
ఇష్టమే.
ఏమ్మా? మళ్ళీ తర్వాత ఒకరికొకరికి ఇబ్బంది పెట్టుకోవటాలు, ఫోన్లు చేసుకోవటాలు, మళ్ళీ మా చుట్టాలకు బంధువులకి ఇలా ఇలా కామెంట్ చేసుకోవటాలు ఏమీ ఉండకూడదు ఏమ్మా?
సరే మేడం.
ఓకే అమ్మా.
ఈ రోజు నుంచి మీరిద్దరు కూడా మీ మధ్య జరిగినటువంటి వివాహాన్ని రద్దు చేసుకుని మీరిద్దరు విడివిడిగా బ్రతకడానికి నిర్ణయం తీసుకుని తీర్మానం రాసుకుని కులానామా రాసుకున్నారు.
డోరేండి, సౌండ్ వస్తుంది.
ఇది మీ ఇద్దరికి కూడా సమ్మతమే కదా? దీనికి విరుద్ధంగా ఇద్దరు కూడా ప్రవర్తించకూడదు. ఓకేనా?
తర్వాత మన కోర్టులో కేసు వాయిస్ చెప్పండి.
తర్వాత మీరు ఈ కాగితాన్ని ఆధారం చేసుకుని కోర్టు ద్వారా విడాకులు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ విషయం మీకు మేము తెలియజేస్తాం. మీరు కూడా ఈ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఓకేనా?
ఆ ఇష్యూ మనకి కంప్లీట్ చేశారు. మానవ హక్కులను ఆశ్రయించగా ఆ కంప్లీట్ మేము మా దృష్టికి వచ్చింది. తర్వాత వారు ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడటం జరిగింది. ఇప్పుడు 2 టైమ్స్ మేడం మన సారు అందరం కలిసి మాట్లాడటం జరిగింది.
కౌన్సిలింగ్ కూడా జరిగింది.
ఇవాళ ఆ కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అయినా సరే వీళ్ళు ఫైనల్ గా విడాకులు కావాలన్నారు కాబట్టి చేశాము. కుల పెద్దల్లో ముందు అందరం కలిసి మనం ఒక సెటిల్మెంట్ అంటారు, అది మీకు అందజేశాము. అది కోర్టులో వేసి విడాకులు ఇప్పించే బాధ్యత మీది అమ్మా.
సరే, తప్పకుండా. ఏమా?
నిజంగా పద్మావతి అమ్మగారు చాలా చాలా బిజీగా ఉంటారు. అయినా సరే మన సంస్థలో చైర్పర్సన్ గా ఉన్నారు. నిజంగా చాలా సంతోషం అమ్మ. మంజు గారండి, మీ విలువైన టైం మాకు కేటాయించినందుకు చాలా సంతోషం. అలాగే బాబు మొగిలి గారు చాలా మన సంస్థకి ఎన్నో మంచి పనులు చేస్తారు. అలాంటి మీ విలువైన టైం మాకు కేటాయించినందుకు చాలా సంతోషం. నాన్న మీరిద్దరూ కూడా మళ్ళీ ఒక మారు అమ్మను కలిసి ఆ విడాకులు అనేది కోర్టు ద్వారా తీసుకుంటే బాగుంటుందని మా ఆలోచన.
ఓకేనా? ఈరోజు మనం పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకున్న మేరకు ఈ కాగితాలు రాసుకొని మీకు తీర్మానం కాగితాలు అందజేయడం జరుగుతుంది. ఏమా, మీ ఇద్దరికి సమ్మతమేనా? ఈ తీర్మానం మీ ఇద్దరు అంగీకార ప్రకారమే జరిగిందా? Okay.
Thank you, thank you.